ఉన్నారు మన మెగాస్టార్ చిరంజీవి అన్నయ్య.
జై జనసేన! జై జనసేన! జై జనసేన! జై జై జనసేన! జై పవన్ కళ్యాణ్! జై నాగార్జున! జై జనసేన!
రిజిస్ట్రేషన్ చేసుకోవాలి మీరు ఖచ్చితంగా. CM sir.
జై జనసేన! జై జనసేన! జై జనసేన! జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ఈరోజు డిప్యూటీ సిఎం పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుక వలన ఇక్కడ జమ్మలమడుగు నియోజకవర్గంలో ముందు రోజుగానే క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర అని ఒక మొక్కలు నాటడం జరిగింది. ఆయన లక్ష్యం 1,00,000 మొక్కలు నాటి ఈ ప్రకృతికి మనం సహకరించాలనేది ఆయన లక్ష్యము. అలాగే మన జమ్మలమడుగు నియోజకవర్గంలో ఒక బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయబడినది, రక్తదాన శిబిరము, అలాగే అన్నదానం ఏర్పాటు చేయబడినది. అలాగే ఇక్కడ బీసీ హాస్టల్లో, లేడీస్ హాస్టల్లో వాళ్ళకు సరైన వసతులు లేకపోతే ఆయన మా కళ్యాణ్ గారి బర్త్డే కొరకు ఆయన జన్మదిన శుభాకాంక్షల పరంగా వాళ్ళకు కూడా ఆ వసతులు కల్పించడం జరిగింది. వాళ్ళు కూడా మాకు చాలా ఎంకరేజ్ చేశారు. వాళ్ళకి ఇంకా వసతులు కల్పించడానికి మేము ఇంకా ముందుకు వెళ్తాము. అలాగే ఈ రక్తదాన శిబిరంలో ప్రతి ఇయర్ మేము ఈ రక్తదాన శిబిరం నడుపుతాము. పోయిన ఇయర్ కంటే ఈ ఇయర్ ఇంకా ఎక్కువగా రక్తం ఇవ్వడానికి చాలామంది వచ్చారు. అందరికి చాలా సంతోషము. అలాగే తిరుపతి నుంచి సురక్ష బ్లడ్ బ్యాంక్ వాళ్ళు వచ్చారు. ప్లస్ లోకల్గా మా బ్లడ్ బ్యాంక్ వాళ్ళు వచ్చారు. వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఈ రక్తం వల్ల ఎంతమందికి మేలు జరుగుతుంది. ప్లస్ మేము పవన్ కళ్యాణ్ గారి జన్మదినం కోసం ఇట్లాంటి వేడుకలుగా చేస్తాము. అలాగే పిఠాపురం నుంచి సత్యకుమార్ అని అతను బ్లడ్ ఇవ్వడానికి వచ్చారు. ఆయనకు నా ధన్యవాదాలండి. అలాగే చాలామంది మా నియోజకవర్గం ప్రతి ఒక్క మండలం నుంచి, ప్రతి ఒక్క విలేజ్ నుంచి రక్తదానం చేయడానికి వచ్చారు. అందరికీ అభినందనలు. అలాగే వన్స్ అగైన్ మా పవన్ కళ్యాణ్ గారికి, డిప్యూటీ సీఎం గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ thank you, thank you very much.